క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారు కదా? గడిచిన 2025వ సంవత్సరంలో దేవుడు మనలను తన ఉచితమైన కృపచేత మనల్ని అందరినీ కాపాడి ఇంతవరకు మనల్ని అందరినీ సజీవ లెక్కలో ఉంచారు. అందుని బట్టి దేవునికి మనము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించాలి. అందుకంటే ప్రాధాన్యంగా ఈ 2026వ సంవత్సరపు మొదటి దినాలలో మన ఆలయంలో జరుగుతున్న కార్యక్రమాలన్నింటి బట్టి దేవునికి స్తుతులు చెల్లించాలి. ఎందుకంటే అన్నీ కూడా మనం ఎప్పుడూ తెలియని పనులు, ఎప్పుడూ రుచి చూడనటువంటి ఆత్మీయమైనటువంటి పనులు మన ఆలయంలో ఆరంభించబోతా ఉన్నాం, ఆరంభిస్తున్నాం. కాబట్టి దేవుడు తన పరిశుద్ధాత్ముని మన మీద కృమ్మరింపచేసి మనము చేతల పెడుతున్న ప్రతి పనిలో కూడా మనకు ఆయన నడిపింపు దయచేయాలని మనం కోరుకోవాలి. అదే రీతిగా ఆయన ఆత్మాభిషేకం లేకపోతే, ఆయన ఆత్మ నడిపింపు లేకపోతే మన జీవితంలో ఏం చేయలేము. కాబట్టి దేవుని యొక్క ఆత్మ నడిపింపు కొరకు ప్రార్థన చేయాలి. మరి ముఖ్యంగా మన ఆలయంలో ఈరోజు మొదలుకొని ప్రతిదినము ఒక 10 నిమిషాల షార్ట్ సర్మన్స్ మనం ప్రతిరోజు మన యూట్యూబ్ ఛానల్లో విడుదల చేయబోతా ఉన్నాం. దేవుడు మనకిచ్చినటువంటి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకుందాం. ఎందుకంటే ప్రతి ఉదయమున దేవునితో సంభాషించడం, ప్రార్థన ద్వారా దేవునితో సంభాషించడం, వాక్యాన్ని వినటం ద్వారా మన ఆత్మను పోషించుకోవటం మనకు చాలా అవసరం. కాబట్టి ప్రతిదినం మనం చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని దేవుడు దీవించాలని, మరి ముఖ్యంగా రెవరెండ్ ఎం రాజేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో, vice president diocese of Nandyal వారి ఆధ్వర్యంలో ఆరంభించబోతున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవుని మహిమార్థమే జరగాలని, సంఘక్షేమం కొరకు జరగాలని ప్రార్థన చేద్దాం. మొదటగా ఈరోజు మనం ఒక చిన్న మాట చేత మనం ఆరంభించుకోవాలి. ఒక చిన్న మాట మన సంఘాలను చాలా బర్నింగ్ ఇష్యూ, ఆ బర్నింగ్ ఇష్యూ గురించి మనం ఈరోజు చర్చించుకోబోతూ ఉన్నాం. ఈ చర్చకు ముందుగా ప్రార్థనలో దేవుని సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థనలో గడుపుదాం. కృపామయుడా, సర్వశక్తిమంతుడా, దయగల మా తండ్రి, సర్వ సృష్టికర్త, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయము నీ పరిశుద్ధాలయంలో ఈ విధముగా ప్రతిదినము మేము ఆరంభించబోతున్నటువంటి దైవ లేఖన భాగాల ధ్యానాంశములన్నింటిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము ధ్యానించుకోబోయే ప్రతి అంశము ప్రభువా నీ నామ ఘనత కొరకు జరిగించడానికి సహాయము దయచేయండి. మాట్లాడబోతున్న నన్ను ప్రభువా నీ చేతుల్లో ఒక పనిముట్టుగా వాడుకొనమని, శ్రేష్టమైనటువంటి మాటలు నాతో పలికించి సంఘానికి మాకందరికీ కావలసిన పరిపూర్ణమైన నీ ఆత్మ నడిపింపు దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు దేవుడు మనకు ఏర్పాటు చేసినటువంటి ధ్యాన అంశము క్రొత్త నిబంధన అపోస్తలుడైన పరిశుద్ధ పౌలు కొరింథీయులకు రాసిన మొదటి ఉత్తరము, కొరింథీ సంఘానికి రాసిన మొట్టమొదటి ఉత్తరము 11వ అధ్యాయము 2వ వచనం మొదలుకొని మనం చదువుకుందాం. నేను ఎందుకు ఈ పర్టికులర్గా ఈ టెక్స్ట్ తీసుకున్నానో ఈ టెక్స్ట్ చదివిన తర్వాత మీకు అర్థమవుతుంది. మీరు అన్ని విషయములలో నన్ను జ్ఞాపకం చేసుకొనుచు నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నారని మిమ్మల్ని మెచ్చుకొనుచున్నాను. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకొనవలనని కోరుచున్నాను. ఏ పురుషుడును తన తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయనో లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానపరచును. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయనో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఏలైనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును. స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల ఆమె తన తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను. కత్తిరించుకున్నటైనను క్షౌరము చేయించుకున్నటైనను స్త్రీకి అవమానమైతే ఆమె ముసుగు వేసుకొనవలెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఈ వాక్యం ఎందుకు చదివించానో నాకు తెలిసి మీకు అందరికీ ఈ పాటికి అర్థమై ఉండొచ్చు. ఎందుకంటే ప్రతి ఆదివారం సమయంలో ప్రతిరోజు కూడా నేను స్త్రీలను కంపల్సరిగా ఖచ్చితంగా తలల మీద ముసుగు ఉండాలని ఎంతగానో వాళ్ళను ప్రోత్సహిస్తున్న సంగతి మీకు అందరికీ తెలిసిన విషయమే. నేను ఎందుకు పర్టికులర్గా తలల మీద స్త్రీలు కంపల్సరీ ముసుగు వేసుకోవాలని మాట్లాడుతున్నానంటే, ఇక్కడ పౌలు భక్తుడు చెప్పినటువంటి 11వ అధ్యాయము 2వ వచనం నుంచి మనం చదివితే ఇక్కడ ఏమంటా ఉన్నాడు, స్త్రీ తల మీద ముసుగు వేసుకోకపోతే ఆమె అవమానపరిచినట్లంట. అయితే ఈ మాటను మనము పెద్దగా ప్రస్తుత కాంటెక్స్ట్కి ఇది సరిపోదు. ఈ ప్రస్తుత కాంటెక్స్ట్కు పౌలు రాసిన ఈ కొరింథీ సంఘానికి రాసిన ఈ మాటలకు సంబంధం లేదు. ఎందుకంటే ఆ కొరింథీ సంఘంలో ఉన్నటువంటి స్త్రీలు చాలా అవమానకరమైనటువంటి స్థితులలో దేవుని వాక్యానికి విరుద్ధమైన స్థితిలో జీవిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ ఒక డిసిప్లిన్గా ఉంచాలనే ఉద్దేశంతో పౌలు భక్తుడు వాళ్ళందరికీ చెప్తా ఉన్న మాటలు, మీరు తలల మీద ముసుగు వేసుకున్నట్లయితే మీరు దేవుని అవమానపరచరు, దేవుని ఘనపరిచిన వారు అవుతారని వాళ్ళకి చెప్తా ఉన్నారు. అయితే మన స్త్రీలు అలాంటి వాళ్ళు కాదు కదా. మన స్త్రీలు చాలా మంచివారు, చాలా తెలివైనటువంటి వారు, చాలా మంచిగా చదువుకున్నటువంటి వారు. వాళ్ళందరికీ ఇలాంటి regulations, rules and regulations they don't need. But నేనెందుకు ఈ మాటలు చెప్తా ఉన్నాను, నేనెందుకు అందరినీ చెప్తా ఉన్నాను? చాలామందికి అనుకోవచ్చు, కొంతమంది బాధపడి ఉండొచ్చు కూడా. బాధపడినా as a priest I don't need to worry. ఎందుకంటే దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతను సక్రమంగా నెరవేర్చడము, దేవుడు మాకిచ్చినటువంటి ఈ ఏఫోదుకు అర్థమే ఉండదు మేము సరైన విధంగా సక్రమంగా మేము వాక్యాన్ని బోధించకపోతే. అందుకే ఏమంటాడు భక్తు, వాక్యము రెండంచెలు గల ఖడ్గము.
రెండంచుల ఖడ్గము ఈ చేత్తో ఈ ఖడ్గముతో ఇలా అంటే నేను సరైన విధంగా వాక్యాన్ని చెబితే ఆ ఖడ్గము మనలో ఉన్నటువంటి ఆ దురాత్మను ఖండించి వేస్తుంది. ఒకవేళ నేను సరిగా వాక్యం చెప్పకపోతే అదే ఖడ్గము తిరిగి నా తలను కొట్టేస్తుంది. కాబట్టి రెండంచులు గల ఖడ్గము యొక్క బారిన పడకుండా ఉండాలంటే వాక్యానుసారంగా బోధించడం మా విధి కాబట్టి దానికి తగ్గట్టుగా మేము బోధిస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ముసుగులో ఉన్నటువంటి రహస్యాన్ని ఈరోజు నేను మీకు బట్టబయలు చేస్తాను. ఈ బట్టబయలు చేసిన తర్వాత ఈ ముసుగు వేసుకోకుండా ఎవరు ఉండడానికి, ఎవరైనా సరే ఉండాలన్న సాహసం చేయకూడదు. ఎందుకంటే దాంట్లో గొప్పతనం మీకు తెలియజేస్తా ఈరోజు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఇశ్రాయేలీలు 430 సంవత్సరాలు బానిసలో ఉన్నటువంటి ఆ ఇశ్రాయేల్ జనాంగం అంతటినీ మోషే భక్తుని ద్వారా వాళ్ళందరినీ ఆ బానిస జీవితం నుంచి విడుదల కలిగించిన తర్వాత ఒకానొక సందర్భంలో దేవుడు మోషేతో చెబుతున్నటువంటి మాటలు, అయ్యా మీతో నేను ప్రతిదినము ప్రయాణించడం బాగలేదు, నాకు ఒక స్థిరమైన నివాసాన్ని ఏర్పాటు చేయండి అంటే మోషే భక్తుడు ఏం చేస్తా ఉన్నాడు? మోషే, యెహోషువ వీళ్ళందరూ కలిసి దేవునికి ఒక గొప్ప డేరాలతో ఆయనకు ఒక పెద్ద మందసాన్ని కడతారు. మందసాన్ని కట్టిన తర్వాత ఆ మందసంలోనికి, పరిశుద్ధ స్థలంలోనికి, అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించడానికి స్త్రీలకు, పురుషులకు మాత్రమే అవకాశం. స్త్రీలకు అప్పట్లో అవకాశం ఉండేది కాదు. స్త్రీలను లోపలికి వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు, స్త్రీలను ఆల్టర్ మీదకి రానిచ్చేవారు కాదు, పరిశుద్ధ స్థలంలోనికి రానిచ్చేవాళ్ళు కాదు. అయితే అప్పటి కాలంలో మోషే భక్తుని ద్వారా ఆ బానిస జీవితం నుంచి విడుదల కలిగి వచ్చినటువంటి ఇశ్రాయేలు జనాంగములు దాదాపుగా 6 లక్షలు, 6 లక్షలు ఇంటూ 4 అంటే దాదాపుగా 30-35 లక్షల మంది మోషే భక్తుని ద్వారా ఆయనతో పాటుగా వచ్చి ఉన్నారు. ఆ వచ్చిన వాళ్ళలో పురుషులు మాత్రమే దేవుని ఆలయంలోనికి వెళ్ళేవాళ్ళు, దేవునితో మందసంలో బలులు అర్పించేవాళ్ళు, పాప పరిహారార్థ బలి, దహన బలులు, ఈ బలులన్నీ అర్పించేవాళ్ళు. స్త్రీలకు అవకాశం లేకపోయింది పాపం. అప్పుడు స్త్రీలు రోధించి ప్రార్థన చేస్తూ ఉన్నారు, రోధించి మోషే దగ్గర అడుగుతూ ఉన్నారు, ఏందయ్యా వాళ్ళు తప్ప దేవుని ఆలయంలోనికి మేము పోవడానికి అవకాశం లేదా అని మోషేతో వారు పోరాడినప్పుడు ఇవన్నీ మాటలు ఎవరు రాస్తూ ఉన్నారంటే జోసిఫస్ అనేటువంటి ఒక హిస్టారియన్, ఫస్ట్ సెంచరీ హిస్టారియన్, ఆయన రాసినటువంటి మాటలు ఈ మాటలన్నీ. వాళ్ళందరూ మోషేతో మాట్లాడినప్పుడు మోషే దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు, అయ్యా ప్రభువా, తండ్రి, రక్షక, మన స్త్రీల, మన సహోదరుల యొక్క ప్రార్థన వినండి, వాళ్ళు మందసంలోనికి రావటానికి ఆశపడతా ఉన్నారంటే దేవుడు చెప్పిన మాటలు, వాళ్ళకి రావటానికి లోపలికి రావటానికి అవకాశం లేకుండా ఉంది కాబట్టి మీరు ఒక పని చేయండి, స్త్రీలను వెళ్ళి ముసుగు వేసుకొని ప్రార్థించమని చెప్పండి, ఆ ముసుగులోనికి నేను వస్తాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆ ముసుగులోనికి దేవుడు వస్తానని ఎందుకు చెప్తా ఉన్నాడు? మనం ఇప్పుడు చాలా సందర్భాల్లో బయట చర్చిలలో చూస్తున్నాం గుడారాల పండుగ అని. ఏంటిదా గుడారాల పండుగ? ఆ ముసుగులోనికి ఆ గుడారంలోనికి దేవుడు వస్తాడు. కాబట్టి స్త్రీలకు ఆ ముసుగు, it is a personal sanctuary, ఒక నీ personal space to speak with your own personal God. నీ దేవునితో నువ్వు మాట్లాడాల్సినటువంటి మాటలు, నువ్వు 10 మందితో చెప్పలేని మాటలు, అందరితో పంచుకోలేనటువంటి మాటలు, రహస్యమందున నీ తండ్రి నీతో మాట్లాడడానికి he wants to dwell in that tent. ఆ గుడారంలోనికి దేవుడు రావాలని ఆశపడుతున్నాడు. కాబట్టి స్త్రీలకు పురుషులకు లేనటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు వాళ్ళకి ఇస్తా ఉన్నాడు. మేమైతే ఆలయంలోనికి వచ్చి దేవుని పరిశుద్ధ స్థలంలో నిలబడాలి, కానీ దేవుడే మీతో పాటుగా మీ గుడారంలోనికి, అంటే మీ ముసుగులోనికి వస్తూ ఉన్నాడు అంటున్నాడు దేవుడు. అది యూదులు అప్పటి నుంచి పాటిస్తున్నటువంటి ఆచారం. అయితే ఈ రోజు వరకు కూడా మన వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో పాటిస్తూ ఉన్నారు, కానీ మనకు తెలియదు. అందుకే ఒక ఆయన అంటాడు, a Christian who doesn't have a Jewish roots, he is not at all a Christian. ఒక క్రైస్తవునికి యూదులకు సంబంధించినటువంటి ఆచారాలు తెలియకనే పాటిస్తూ ఉంటాం మనం. కానీ ఒకవేళ అవి పాటించని వాడు క్రైస్తవుడిగా పిలువబడలేడు. ఎందుకంటే మన we have inculcated all these traditions. మన జీవితంలో మనతో పాటుగా ప్రయాణం చేస్తూ ఉన్నాయి ఆ ట్రెడిషన్స్ అన్నీ కూడా. ఎందుకు ఇప్పటికి కూడా ఎందుకు పాటిస్తూ ఉన్నాం? మన పెళ్ళిళ్ళలో చూస్తూ ఉంటాం. పెళ్లి కొడుకు వస్తున్నాడంటే మన పల్లెలలో చూసేవాళ్ళు, ఇప్పుడు జరుగుతుందో లేదో మనకు తెలియదు, కానీ పల్లెలలో చూస్తూ ఉంటాం. పురుషుడు పెళ్లి కుమారుడు వస్తున్నాడంటే ఒక దోమతెర కర్ర తీసుకుని, అది ఏమంటారు, దుప్పటి పెట్టి దోమతెర కర్ర కింద పెళ్లి కుమారుడిని తీసుకొని వస్తూ ఉంటాడు. ఆ పెళ్లి కుమారుడి నా తండ్రి అయిన దేవుడు కూడా నీ గుడారం అనేటువంటి దీంట్లో ఆయన నీతో పాటుగా ప్రయాణం చేయాలని ఆశ. ఆ ఆశనే మనకి ఈ రోజు కూడా మనం నడిపిస్తూ ఉన్నాం. ఒకవేళ మనం అనుకోవచ్చు, ఇప్పటి ప్రస్తుత కాలంలో ఆ దోమతెర కర్రలు పెట్టి ఇవన్నీ ఎవరు పాటించట్లేదు కదండి అని అనుకోవచ్చు. అయితే ఆలయంలోకి వచ్చిన తర్వాత మనం కూడా ఇక్కడ ఒక డేరా ఇస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా ఒక స్టేజ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఒక 4 గోడలు మనం ఏర్పాటు చేసి, 4 పిల్లర్స్ ఏర్పాటు చేసి, వాటి మీద పూల పందిరిగానో ఏదో ఒక పందిరిగా తయారు చేస్తూ ఉన్నాం. సో ఆ పందిరి కింద దేవుడు ఉంటాడు. ఆ పెళ్లి కుమారుడుగా ఉన్నటువంటి ఆ కుమారుడు పెళ్లి కుమార్తె అయినటువంటి ఆ పెళ్లి కుమార్తెను స్వాగతం పలుకుతూ ఉన్నాడు. అంటే డేరాలో ఎవరున్నారంట? డేరాలో మన ప్రభువు మన కోసము పెళ్లి కుమార్తె సంఘమైన మనందరి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మీరు ఎప్పుడైతే ముసుగు వేసుకుంటారో ఆ ముసుగులో ఆ పెళ్లి కుమారుడు తండ్రి అయిన దేవుడు మీ ప్రార్థనల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి దయగల మా ప్రియ సహోదరిలారా, నా చిన్న బిడ్డలారా, క్రీస్తునందు మా తల్లులారా, మీకందరికి కూడా విజ్ఞాపన, మీ డేరాల్లోనికి, మీ గుడారంలోనికి దేవుడు రావాలని ఆశపడతా ఉన్నాడు. హీబ్రూలో దానికి తలీత్ అంటారు. తలీత్ that means చిన్న గుడారము.
ఆ చిన్న గుడారం అని పిలువబడుతున్న ఆ ముసుగులోనికి దేవుడు వస్తాడు. కాబట్టి ముసుగు వేసి ప్రార్థించండి. పౌలు చెప్పిన మాటలను మీరు వక్రంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ మాటలు అప్పుడున్నటువంటి స్త్రీల గురించి మాట్లాడినాడు. నేను ఇప్పుడు ఈరోజు చెప్తున్నటువంటి మాటలు నేను కాదు చెప్పిన మాటలు. ఈ మాటలు చెప్పింది నేను కాదు. ఈ మాటలు ఎంతోమంది దైవజనులు, ఎంతోమంది గొప్ప గొప్ప వేదాంతులు వాళ్ళు రాసినటువంటి గ్రంథాల్లో పొందుపరిచినారు ఈ మాటలన్నీ. సో దాని ప్రకారంగా మనం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఆ గుడారంలోనికి యేసుక్రీస్తు ప్రభుని ఆహ్వానిద్దాం. ఆ పెళ్లి కుమారుని మన కుటుంబంలోనికి ఆహ్వానిద్దాం. ఆ పెళ్లి కుమారుని ద్వారా, పెళ్లి కుమారునితో సంభాషించడం ద్వారా జరగబోయేటువంటి ఆ దివ్య ఆ మహోత్సవానికి మనమందరం కూడా పాలు పొందులు పొందుకుందాం. దేవుని దీవెనలు పొందుకుందాం. ఈ 2026 సంవత్సరంలో ప్రతిదినము మనము ముసుగు వేసి ప్రార్థించి, ప్రతిదినము మన శాంక్చురీలోనికి, మన ఓన్ స్పేస్లోకి మన సొంత రక్షకుని మనం పిలిచి ఆ సొంత రక్షణతో సంభాషణ చేద్దాం. దేవుడి దీవెనలకు మనమందరం పాత్రలు అవుదాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు తండ్రి. నీ ఆలయంలో రావటం మాత్రమే కాదు కానీ మీరిచ్చేటువంటి ఆ పర్సనల్ స్పేస్లో, మీరిచ్చేటువంటి ఆ స్థలములో మీరు మాతో నిత్యము మాట్లాడతానని మీరు చేసిన వాగ్దానాలు బట్టి వందనాలు. కాబట్టి మేమందరం ఇది మొదలుకొని ప్రభువా ఆ పర్సనల్ స్పేస్ కలిగి ఉండి ఆ పర్సనల్ స్పేస్లో మీతో మాట్లాడుతూ ప్రతిదినము మీరిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవటానికి మా సంఘమంతటికి కావలసిన జ్ఞానం చేత నింపమని వేడుకుంటూ, మీరు మా మాటల ద్వారా మహిమ ఘనతలు పొందుకోమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ, మన వినికిడిలో, మన మాటలను, మన జీవితాలను ఆశీర్వదించునుగాక. వందనాలు.